మరి ఆయన ఆయుధాలుగా అక్షరాలను ఇచ్చారు కాబట్టి ఈరోజు మనందరం చదువుకుని ఇక్కడ నిలబడగలుగుతున్నాం. ధన్యవాదాలు శ్రావణి కుమారి గారు, మంచి గీతాన్ని ఆలపించారు. మరి కార్యక్రమంలో సభా కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు మరొక గీతంతో మరి సభా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. దేవరకొండ లలిత గారిని ఒక గీతాన్ని ఆలపించడానికి వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాను.
వీళ్ళందరినీ లేపేసేందుకు తమ్ముడు, వీళ్ళందరినీ లేపేందుకు, అందరూ ఎందుకు కాదులే.
అందరికీ జై భీమ్. బాబా సాహెబ్ గారు అంబేద్కర్ గారైనటువంటి
సింగర్ కూడానా? ఈ కోణం తెలియదు నాకు.
సింగరు, డాన్సర్ కూడా.
ఓకేనమ్మా.
షటిల్ అన్ని బాగా ఆడుతుంది, కబడ్డీ కూడా ఆడుతుంది బాగా.
అదే అదే.
ఆ.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
బాగుందండి, చాలా బాగుంది వాయిస్. వాయిస్ కల్చర్ చాలా బాగుంది.
మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, బాబా సాహెబు బాట మరవద్దుర నాయి బిడ్డ. ఇది బొమ్మురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. అమ్మవాడినా ఉదయించినాడులే, అవమానాలు ఎదురైతే ఎదిరించినాడులే. అమ్మవాడినా ఉదయించినాడులే, అవమానాలు ఎదురైతే ఎదిరించినాడులే. వెలిగించాలి అజ్ఞానం తొలగించాలి, జ్ఞానం వెలిగించాలి అజ్ఞానం తొలగించాలి అని దేశాన్ని దాటిపోయి జాతి తలరాతను మార్చేది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. వెలివాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యేండ్ల జాతికి వేకువలా నిలవాలి. వెలివాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యేండ్ల జాతికి వేకువలా నిలవాలి అని బడుగు బహుజనులంతా ఏకం కావాలంటూ, బడుగు బహుజనులంతా ఏకం కావాలంటూ మనువాద సిద్ధాంతాన్ని కాల్చి కూల్చేసిన బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
తిరగట్లేదండి. బాగుందండి వాయిస్, బాగుంది.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. తను నమ్మిన సిద్ధాంతం మన బ్రతుకులకు ఒక మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానం ఎవరంట. తను నమ్మిన సిద్ధాంతం మన బ్రతుకులకు ఒక మార్గం, తను త్యాగం గొప్పదిరా కొలమానం ఎవరంట. బౌద్ధాన్ని నమ్మిండు నవభారత బుద్ధుడు అయ్యిండు, బౌద్ధాన్ని నమ్మిండు నవభారత బుద్ధుడు అయ్యిండు. అతడే మన దిక్సూచి సాధించు తన బాటలు నడిచి. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. Thank you for.